నిజామాబాద్ జిల్లాలో మున్నూరు కాపు సంఘం అధ్యక్షులుగా ధర్మపురి సంజయ్ ఏకగ్రీవంగా ఎన్నికై ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది జిల్లా వ్యాప్తంగా మున్నూరు కాపు సంఘ సభ్యులు మాత్రమే కాకుండా వివిధ పార్టీలకు చెందిన రాజకీయ ప్రతినిధులు నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది నిజామాబాద్ జిల్లా ప్రగతి నగర్ మున్నూరు కాపు కళ్యాణ మండపంలో జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులుగా ధర్మపురి సంజయ్ ఏకగ్రీవంగా ఎన్నికై ప్రమాణ స్వీకారం నిర్వహించబడింది జిల్లా వ్యాప్తంగా మున్నూరు కాపు సంఘ సభ్యులు మాత్రమే కాకుండా వివిధ కుల వర్గాల ప్రతినిధులు అధిక సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ప్రముఖుల సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో ధర్మపురి సంజయ్ కు అభిమానులు ప్రజలు పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ ధర్మపురి శ్రీనివాస్ చాడల్లో సాగుతూ మున్నూరు కాపు సమాజ అభివృద్ధికి కృషి చేస్తానని నిజామాబాద్ జిల్లా అభివృద్ధికి అందరి సహకారంతో కృషి కొనసాగిస్తానని తెలిపారు కార్యక్రమంలో పలువురు ప్రముఖులు సంజయ్ మరిన్ని పదవులు అలంకరించి సమాజానికి మరింత సేవ చేయాలని ఆకాంక్షించారు కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల సలహాదారు పొద్దుటూరు రెడ్డి ఎమ్మెల్సీ పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మరియు మైనార్టీ శాఖల సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ అభ్యర్థులు బొత్స సత్యనారాయణ రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తారిబిన్ హాందాన్ రాజ్యసభ సభ్యులు కెఆర్ సురేష్ రెడ్డి ఎమ్మెల్యేలు ప్రముఖ నేతలు పాల్గొన్నారు చెప్తాను రాజకీయంగా మొట్టమొదటి ఓనమాలు నేర్పించింది స్వర్గీయ డి శ్రీనివాస్ గారే నేను కరాటే మాస్టర్ ఉన్న రోజుల్లో దాన్ని బలవంతంగా పిలిచి జిల్లా ఎండస్ట్రీ అధ్యక్షుడిగా కావాలి నువ్వు నువ్వు చేయగలుగుతావని నేను ఒప్పుకోకుంటే కూడా ఆర్డర్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టినటువంటి మా గురువుగారు డీ శ్రీనివాస్ గారు పదిహేడు పదిహేడు మంది బీసీలు ఉన్నారు ముప్పై ఆరులో మీరు టీసీ నిజమైన శిష్యులు అనిపించుకున్నారని మాట చెప్పిన బీసీల పట్ల వారికి ఉన్నటువంటి కమిట్మెంట్ తాను నొప్పగా ఎవరు నొప్పియక బీసీల కోసం కార్యక్రమాలు చేసుకుంటూ పోయినాడు ఆనాడు మును కాపు కులం పుట్టి నిజామాబాద్ అధ్యక్ష అది ఉండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నప్పుడు బీసీల ఐక్యత కోసం బీసీల అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి నాయకుడు దేశ నివాసారి ముందు సంఘ అధ్యక్షుడిగా మిత్రులు సంజయ్ గారిని చేసినందుకు కూడా ధన్యవాదాలు ఈ చెప్తాము వచ్చేస కేంద్రం డి శ్రీనివాస్ గారు మేము ఎటువంటి ఫ్రెండ్షిప్ ఉంటున్నాం మరి ఇప్పుడే ఆ రోజుల్లో నేను కానీ శ్రీనివాస్ కానీ అందరిగ్రౌండ్ ట్రైనింగ్ చేశాడు ఏదో మనకు అవకాశం ఉంటే అందులో ఉండే నేను అక్కడ ఇరవై రెండు కోట్లతో నేను హామీ ఇస్తున్నాను మిగతా నాటి కూడా ఒక రెండు నిమిషాలు చరిత్ర చెప్పాను ఏ బాబు మరి నేను ఎయిటీ ఫైవ్లో టికెట్ వచ్చింది వచ్చింది ఇక్కడ నిజామాబాద్కి వచ్చింది కానీ దాని తర్వాత నాకు లీటర్ ఢిల్లీ వాళ్ళు ఢిల్లీకి నాకు టికెట్ రావడానికి నేను కలర్ కూడా అందించలేను ఢిల్లీ నుంచి నా ఫోన్ వచ్చి నా మిత్రుడు సుధీర్ కుమార్ అంటే అలా తండ్రి పి శివశంకర్ పి శివశంకర్ అంటే ముందు కాకుండా రాష్ట్ర కాకుండా బీసీలో దేశానికి నాయకుడు